ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం దుర్యోధనుడు పంపినటువంటి సైనికుల సేవకులందరూ కూడా పాండవులు ఎక్కడా కనబడలేదని, విరాటరాజు బావమరిదైనటువంటి కీచకుడు చనిపోయాడని, గంధర్వులైనటువంటి ఐదుగురు భర్తలు సైరంధ్రికి ఉన్నటువంటి వాళ్ళు చంపేశారని చెప్పి చెప్పడంతో వాళ్ళని పంపించేసి ఏ రకంగా పాండవుల్ని కనిపెట్టాలి అని ఆలోచిస్తుంటే కర్ణుడు పాండవుల్ని కనిపెట్టడం పెద్ద కష్టం కాదు, సేవకులను పంపిస్తే చాలు అని అనడం, ద్రోణుడు ఆయన పెద్ద మహానుభావుడు కాబట్టి పాండవులను రక్షించడం చాలా పట్టుకోవడం చాలా కష్టం, పాండవులు ధర్మాన్ని పట్టుకుని ఉన్నారు కాబట్టి వాళ్ళని కనిపెట్టడం చాలా కష్టం అని చెప్పాడు. అయితే వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఇప్పుడు మహానుభావుడైనటువంటి భీష్ముడు నోరు విప్పాడు. ఆయన అన్నారు, ద్రోణుడు చెప్పింది యథార్థం. ఇప్పటి వరకు మీరు మాట్లాడిందంతా పొల్లు, మీకు ఆలోచన అనేదే లేదు. పాండవులంటే ఎవరో తెలుసా? పాండవులంటే ఏమనుకుంటున్నారు? వాళ్ళు నిరంతర ధర్మతత్పరులు, అపారమైన బ్రాహ్మణ భక్తి కలిగిన వారు, అపారమైన శక్తి కలిగిన వారు, నిర్మలమైన మనస్సు ఉన్నవారు, నీతిని పాటించేవారు, సత్యభాషణం ఉన్నవారు, అంటే ఎప్పుడూ నిజాన్నే పలికేవారు, భగవంతుణ్ణి నమ్ముకున్న వాళ్ళని పోషించే గుణం ఉన్నవారు. వాళ్ళు ఎప్పుడూ సన్మార్గాన్ని విడిచిపెట్టకుండా ప్రవర్తించేవాళ్ళు, సన్మార్గాన్ని విడిచి తిరిగే వాళ్ళను శిక్షించేవాళ్ళు, కృప కలిగిన వాళ్ళు, బంధువుల యందు ప్రీతి కలిగిన వారు, అపారమైన ఈశ్వర విభూతిని సంతరించుకున్నవారు, శాస్త్రం తెలిసి ఉన్నవారు, ఎప్పుడు పడితే అప్పుడు అర్థం పర్థం లేకుండా స్త్రీల పట్ల కామంతో ప్రవర్తించే స్థితి కలగని అస్ఖలిత బ్రహ్మచర్యాధురీణులు, సజ్జనుల చేత నిరంతరం పొగడబడేవారు, నిరంతరము ధర్మాన్ని నమ్మి ఉండేవారు. అందుకే వాళ్ళు ఎక్కడ ఉంటారో అక్కడ బహుధన ధాన్య పోషకంతో రాజ్యం సంతోషంతో శోభిల్లుతూ ఉంటుంది. వాళ్ళు ఉన్న చోట జనానికి లోటు ఉండదు, వాళ్ళు ఉన్న చోట ప్రజలకు ఆపదలు రావు. పాండవులు అంటే అంతటి మహాపురుషులు, వాళ్ళ గురించి నీకేమిటి తెలుసు అన్నాడు. అని ఇంకా అన్నాడు, దుర్యోధన, నా మాటలు విని అమలులో పెట్టే ఉద్దేశం నీకు ఉంటే నేను చెబుతున్నాను వినవలసింది అన్నాడు. ఆయన చెప్పింది అసలు ఎంత మంచి విషయాలో చూడండి, నిజమైన విషయాలు అవన్నీ కూడా. కానీ దుర్యోధను లాంటి మూర్ఖుడికి అవి చెవికెక్కుతాయటండి. భీష్ముల వారు అన్నారు, ధర్మరాజు పాండవులు ఎక్కడ ఉంటారో అక్కడ గోసంపద విపరీతంగా ఉంటుంది, అక్కడ ఆవులు సుభిక్షంగా ఉంటాయి, విపరీతమైన పాడి పంట ఉంటుంది. నీవు ఎక్కడ ఇటువంటి ప్రాంతం ఉన్నది అన్నది వెతికి పట్టుకోగలిగితే అక్కడ పాండవులు ఉన్నారని గుర్తు. నీకు చేతనైతే వాళ్ళని పట్టుకునే ప్రయత్నం చెయ్యి అని చెప్పాడు. అప్పుడు దుర్యోధనుడు అన్నాడు, నాకు తెలిసి ఉన్నంత వరకు ప్రపంచంలో సమానమైన భుజబలం కలిగిన వారు, ఒకరిని ఒకరు మట్టు పెట్టగలిగిన వారు నలుగురే ఉన్నారు. వారిలో ఒకడు కీచకుడు, రెండవ వాడు భీమసేనుడు, మూడవ వాడు శల్యుడు, నాలుగవ వాడు బలరాముడు. ఈ నలుగురే ఒకరినొకరు మట్టు పెట్టగలరు. ఇందులో కీచకుడిని ఒకడు రాత్రివేళ ఆడదాని కోసమని మట్టు పెట్టాడు అని ఇప్పుడు వచ్చి వేగుల వాళ్ళు చెప్పారు.
తాతగారేమో పాండవులు ఎక్కడ ఉంటారో అక్కడ గోవుల సంపద, పాడి పంట ఉంటాయి అంటున్నారు. విరాటరాజు గారి రాజ్యంలో విపరీతంగా గోసంపద, పాడి పంట సంతోషాలతో ప్రజలు ఉన్నారు. ఒక రాత్రికి రాత్రి ఐదుగురు గంధర్వులు కీచకుణ్ణి మట్టుపెట్టి మాంసపు ముద్ద చేశారు అని వేగుల వాళ్ళు చెబుతున్నారు. అది ఒక ఆడదాని కోసం చేశారు అని చెప్తున్నారు. అలా చేయడం అనేది కీచకుడితో సమాన బలమైన మిగిలిన ముగ్గురే చెయ్యాలి. చేస్తే భీముడు చెయ్యాలి, లేకపోతే శల్యుడు చెయ్యాలి, అది కాకపోతే బలరాముడు చెయ్యాలి. కాబట్టి వీళ్ళలోనే ఒకరితో ఒకరు పెనిగి ఉండాలి. ఇప్పుడు కీచకుడు చచ్చిపోయాడు కాబట్టి కీచకుడు ఎవరితో యుద్ధం చేసి ఉండాలి? మిగిలిన ముగ్గురిలో ఎవరితోనైనా చేసి ఉండాలి. మన వేగుల వాళ్ళు చెప్పిన సమాచారాన్ని బట్టి బలరాముడు ఎక్కడికి వెళ్ళలేదు, ద్వారకా నగరంలోనే ఉన్నాడు. వేరొకడు శల్యుడు అంతకన్నా దూరంలో ఎక్కడో ఉన్నాడు. శల్యుడు ఎక్కడికి కదలలేదు. భీముడు అజ్ఞాతవాసంలో ఉన్నాడు కాబట్టి భీముడే అక్కడ ఉండి ఉండాలి. భీముడే కీచకుణ్ణి చంపి ఉండాలి. ఒక రాత్రికి రాత్రి గుర్తు తెలియని రీతిలో చెట్టు పెకిలించి నూట ఐదుగురు ఉపకీచకుల్ని శవాలు గుర్తుపట్టకుండా మోదగలిగిన శక్తి పవనసుతుడైన ఒక్క భీమసేనుడికే ఉంది. అసలు దుర్యోధనుడు నిజం చెప్పాడు అంటే, భీముడిని మెచ్చుకున్నాడంటే ఇప్పుడే అను అనుకోవచ్చు కదండి. అంత బలం ఉన్నవాడని ఒప్పేసుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా కీచకుణ్ణి భీముడే చంపాడు. ఎవరి కోసం చంపాడో ఆ సైరంధ్రి వేరొకరు కాదు, ఆమె ద్రౌపదీదేవియే. అక్కడ గోసంపద బాగా ఉంది, పాడి పంటలు ఉన్నాయి కాబట్టి అక్కడ ధర్మరాజు ఉన్నాడు. ధర్మరాజుతో పాటు మిగిలిన నలుగురు తమ్ముళ్ళు అక్కడ సేద తీరుతారు. ఇప్పుడు వాళ్ళ ఐదుగురిని బయటకు తీసుకురావాలి. ఐదుగురిని బయటకు తీసుకురావాలి అంటే ఒక్కటే ఒక ప్రణాళిక ఉంది. గోవుల్ని కానీ ఎత్తుకు వస్తే పాండవులు ఒప్పుకోరు. కాబట్టి ఇప్పుడు మనం సైన్యంతో వెళ్ళి విరాటరాజు గారి గోసంపదనంతటినీ తరలించి తీసుకువచ్చేయాలి. ఇప్పుడు అప్పుడు విరాటరాజు మన మీదకి యుద్ధానికి వస్తాడు. విరాటరాజు యుద్ధానికి వచ్చినప్పుడు విరాటరాజుతో పాటుగా విరాటరాజు సైన్యమంతా కదిలి వచ్చేస్తారు. ఒకవేళ బయటపడకూడదనుకుంటే పాండవులు ఐదుగురు అంతఃపురంలో ఉంటారు. అప్పుడు దక్షిణ గోగ్రహణం అన్న పేరుతో మొట్టమొదట సుశర్మ ఏలుతున్న రాజ్యపు గ్రామాల వైపు నుంచి వెళ్ళి విరాటరాజు గారి గోవులను మరలించి తీసుకురావడానికి వెళ్ళినప్పుడు విరాటరాజు ససైన్యంగా వచ్చేస్తాడు. విరాట నగరంలో ఇంకెవ్వరూ ఉండరు. బహుళ అష్టమి నాడు దక్షిణ గోగ్రహణం జరగాలి. బహుళ నవమి నాడు ఉత్తర గోగ్రహణం జరగాలి. మనం వేరొక దిక్కు నుండి విరాట నగరానికి వెళ్ళి అక్కడ ఉన్న గోసంపదను తీసుకుని రావాలి. గోవులను ఎత్తుకుపోతుంటే మాత్రం గోవులను తర తరలిస్తున్నారని తెలిసి కూడా అజ్ఞాతవాసం కో కోసం కాదు, ఏది పోయినా ఏమైనా పర్వాలేదని ధర్మరాజు ఆ పని చేయడాన్ని ఒప్పుకోడు. బయటపడిపోతాడు, యుద్ధానికి వచ్చేస్తాడు. అప్పుడు మనం యుద్ధం చేయనక్కర్లేదు. ఆ నలుగురు వస్తే చాలు, తెలిసిపోతారు. తెలిసిపోతే ఇంకా చాలు, మళ్ళీ అరణ్యవాసం అజ్ఞాతవాసానికి వెళ్ళిపోతారు. కాబట్టి ద్విముఖంగా దక్షిణ గోగ్రహణం ఉత్తర గోగ్రహణం మనం నడిపిద్దాం, పాండవులు బయటకు వచ్చేస్తారు అన్నాడు. ఈ విధంగా దుర్యోధనుడు చాలా గొప్ప వ్యూహం పన్నాడు. అంటే చూడండి ఎంత ఆలోచించాడో. ఆ కీచకుణ్ణి చంపిన విధానాన్ని బట్టి పాండవులు అక్కడ ఉన్నారు అని తెలిసేసుకున్నాడు. అంటే దుర్యోధనుడు తెలివి తక్కువ వాడు కాదు అన్న విషయం మనం మొట్టమొదట చెప్పుకున్నప్పుడే ఈ ఇప్పుడు ఈ విషయాన్ని నిజాన్ని చేస్తున్నాడు అనమాట దుర్యోధనుడు. అక్కడ సుశర్మ అని ఒక విచిత్రమైన వ్యక్తి ఉన్నాడు. ఆయన త్రిగర్త దేశాధీశుడు. త్రిగర్త దేశం విరాటరాజు గారి దేశానికి సరిహద్దుల్లోనే ఉంది. ఈ రెండు దేశాల సరిహద్దులు పక్కపక్కనే ఉన్నాయి. భారతంలో సుశర్మలు ఇద్దరున్నారు. ఒకళ్ళు కర్ణుడి కొడుకు సుశర్మ, త్రిగర్త దేశాధీశుడు సుశర్మ ఒకడు. మహాభారతంలో త్రిగర్త దేశాధీశుడైన సుశర్మది గొప్ప ఖ్యాతి. అతను మొట్టమొదటి నుండి దుర్యోధనుడికి పరమమిత్రుడు. తన ప్రాణం పోయే వరకు దుర్యోధనుడితోనే ఉన్నాడు. విరాటరాజు అంటే కోపం. పక్క దేశమైన విరాటరాజుతో పడదు. విరాటరాజుకు దుర్యోధనుడితో పడదు. సుశర్మకి దుర్యోధనుడు అంటే ప్రాణం. ఈ సుశర్మ ఎప్పుడెప్పుడు అవకాశం వస్తే అప్పుడప్పుడు విరాటరాజు మీద కాలు దువ్వుతూ ఉంటాడు. కానీ ఇంతకు పూర్వం ఒకసారి కీచకుడి చేతిలో ఓడిపోయాడు. అప్పటి నుంచి దెబ్బతిన్న తాచుపాములా ఎప్పుడెప్పుడు విరాటరాజు గారి మీద కక్ష తీర్చుకుందామా అని ఉన్నాడు. అవకాశం దొరకరనలేదు. అప్పుడు దక్షిణ గోగ్రహణంలో సుశర్మ దేశానికి పొలిమేరలో ఉన్న విరాట రాజ్యానికి వెళ్ళి గోవుల్ని తీసుకురావాలని దుర్యోధనుడు అన్నాడు. సుశర్మకి మంచి అవకాశం దొరికింది. ఒక విచిత్రం ఏమిటంటే ఈ సుశర్మ మహాభారతంలో మొట్టమొదట బయలుదేరిన వాడు కురుక్షేత్ర యుద్ధంలో చిట్ట చివరి వరకు బతికే ఉన్నాడు. మహాభారతంలో చాలామంది కురుక్షేత్రం వరకు వెళ్లకుండానే పడిపోయారు. కొంతమంది కురుక్షేత్రానికి వెళ్ళి పడిపోయారు. సుశర్మ చాలా కాలం పోరాటం చేశాడు. చిట్ట చివరకు అర్జునుడు అతనిని బల్లెంతో గుచ్చి చంపేశాడు. ఆ విధంగా చివరకు సుశర్మ అర్జునుడి చేతిలో చచ్చిపోయాడు. ఇటువంటి సుశర్మ వెంటనే సభలో లేచి దుర్యోధనుడితో మాట్లాడడం కుదరదు. ఎందుచేతనంటే దుర్యోధనుడి పొగరు అటువంటిది, ఆయన రాజసం అటువంటిది. అందుకని ఇప్పుడు సుశర్మ కర్ణ దుశ్శాసనుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ చెవిలో మంతనాలాడాడు. అంటే ఏదో రహస్యంగా గుసగుసలాడాడనమాట. అప్పుడు కర్ణుడు, ఏమీ పర్వాలేదు, నీ ఆలోచన బాగుంది, చెప్పు అని దుర్యోధనుడికి వినబడేటట్టుగా అన్నాడు. అప్పుడు దుర్యోధనుడు ఇటువైపు తిరిగాడు. కర్ణుడికి ఏదైనా నచ్చింది అంటే దుర్యోధనుడికి నచ్చినట్టే. ఇప్పుడు సుశర్మ లేచి మాట్లాడుతున్నాడు. మహారాజా, విరాటరాజును ఓడించి అతని రాజ్యంలో ఉన్న సంపదనంతా కొల్లగొట్టాలని నాకు ఎప్పటి నుంచో కోరిక ఉంది. ఇంతకు పూర్వం కేకయ్యరాజు సాళవరాజుతో కలిసి కీచకుడు నన్ను ఒకసారి యుద్ధంలో ఓడించాడు. ఆ తర్వాత నేను కీచకుడిని ఓడించాలని ఎంతో అనుకున్నాను. కానీ వాడు చచ్చిపోయాడు. ఇప్పుడు నాకు అవకాశం లేదు. కనీసం విరాటరాజును ఓడిస్తాను. ఎందుచేతనంటే నా రాజ్యపు పొలిమేరలలో ఉండే జీతపు గ్రామాలలోనే గోవులన్నీ తిరుగుతూ ఉంటాయి. ఆ గోవుల మందలన్నింటినీ మరల్చుకు వస్తాను. మరల్చుకు వచ్చి రాజ్యంలో ఉన్న ఏడు రకాలైన సంపదను నీకు అప్పచెప్తాను. విరాటరాజును కూడా పట్టి తెచ్చి నీకు అప్పచెప్తాను. కాబట్టి నా సైన్యంతో వెళ్ళడానికి నాకు అనుమతినివ్వవలసింది అన్నాడు. దుర్యోధనుడు ఆలోచించాడు. సుశర్మ మాటలు విన్న తర్వాత ఆయన అన్నాడు, సుశర్మ తన సైన్యంతో వెళ్ళి తన రాజ్య సరిహద్దులలో ఉన్న గోసంపదనంతటినీ తరించుకుని వచ్చేస్తాడు. మనం మరునాడు వెళ్ళి మన సైన్యం అంతటినీ కొన్ని గోవుల్ని తెచ్చేస్తాం.
విరాటరాజు శత్రు సైన్యాన్ని అటే వచ్చిందనుకుని మొత్తం సైన్యంతో సుశర్మ మీదకి వెళ్ళిపోతాడు. అప్పుడు విరాటరాజు గారు నగరంలో ఉండడు. ఉంటే పాండవులే ఉండాలి. మనం ఉత్తర గోగ్రహణ గోగ్రహణానికి వెడితే గోవులను తరలించకపోతున్నాడన్న వార్త గోపాలకులు వెళ్ళి అంతఃపురంలో చెబుతారు. అది విని కూడా మన అజ్ఞాతవాసం భంగమైపోతుంది, మనం వెళ్ళకూడదు, గోవులు పోతే పోయాయిలే అని ఒక్కనాటికి పాండవనందులు నందనులు అనరు. వాళ్ళ అజ్ఞాతవాసం భంగమై మళ్ళా పన్నెండేళ్ల అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం వచ్చినా సరే దానిని లెక్క చేయకుండా గోవుల్ని రక్షించాలని పాండవులు బయటకు వచ్చి తీరుతారు అని దుర్యోధనుడు అన్నాడు. అంటే వాళ్ళ యొక్క ధర్మం మీద కూడా అతనికి నమ్మకం ఉంది, అయినా సరే వాళ్ళ మీద పగ పెంచేసుకుంటున్నాడు. పాండవులు ఎంతటి ధర్మతత్పరులో దుర్యోధనుడికి తెలుసు. ఆ ధర్మాన్ని అడ్డుపెట్టి వాళ్ళని పాడు చేద్దాం అనుకుంటున్నాడు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది భీష్ముడు చెబుతున్నాడు, ద్రోణుడు చెబుతున్నాడు, కానీ అది దుర్యోధనుడికి తలకెక్కదు. ఇక్కడ పాండవులు పప్పులో కాలు వేయిస్తున్నాం అనుకుని తాను వేశాడు. ఇంతకుముందు ఒకసారి అలాగే జరిగింది కదండి. పాండవులని పట్టించేద్దాం అనుకున్నవాడు అక్కడికి వచ్చి ఆ నదిలో సరస్సులో స్నానాలు చేసేసరికి మొత్తం అందరూ కూడా నుగ్గు నుగ్గు అయిపోయి వాళ్ళని కట్టి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు అర్జునుడు వచ్చి విడిపించాడు. ఒకసారి అనుభవం అయినా కూడా ఇంకా బుద్ధి రానివాడు దుర్యోధనుడు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా దక్షిణ గోగ్రహణానికి ఉత్తర గోగ్రహణానికి సమాయత్తం అవుతున్నారు. వేగుల వార్తలు అందే లోపల సైన్యాలు వెళ్ళిపోవాలి అన్నాడు. అంటే విరాటరాజు ఆలోచించుకునే సమయం ఉండకూడదు. దుశ్శాసన, నువ్వు ఈ సైన్యాలన్నీ సరిగ్గా కదిలేటట్టుగా చూడు అన్నాడు. దక్షిణ గోగ్రహణాన్ని సుశర్మ ఆధ్వర్యంలో నిర్వహించబడుతోంది. ఉత్తర గోగ్రహణం స్వయంగా దుర్యోధనుడే పర్యవేక్షిస్తున్నాడు. ఆవుల మందలను తీసుకువచ్చే సమస్య ఇమిడి ఉన్నది కాబట్టి పాండవులు ఎక్కడ విరాట నగరంలో దాగి ఉన్నా బయటకు వచ్చేస్తారు అని దుర్యోధనుడి నమ్మకం. కాబట్టి ఇప్పుడు సుశర్మ వెంటనే దుర్యోధనుడు ఎలా ప్రణాళిక వేశాడో అలాగే బహుళ అష్టమి నాడు తన సైన్యానంతటినీ తీసుకుని విరాటరాజు గారి రాజ్యపు సరిహద్దుల్లోకి ప్రవేశించి అక్కడ మేత మేస్తున్న ఆవుల మందలను తరలించుకుని తన రాజ్యం వైపుకి వెళ్ళిపోతున్నాడు. గోవులను పరిపాలన చేసేవారు గవాధ్యక్షులు అని కొందరుంటారు. వాళ్ళకి యుద్ధంలో కొంత ప్రవేశం ఉంటుంది. పూర్వం రాజులకి ఉండే సంపద అత్యంత విలువైన సంపదగా ఆవులు పరిగణింపబడ్డాయి. అంటే ఎన్ని ఆవులుంటే ఆ రాజు అంత గొప్పవాడు అని అర్థం. కాబట్టి వాటిని రక్షించే వాళ్ళకి కూడా కించిత్ యుద్ధ ప్రవేశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు కొంత యుద్ధం చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ సుశర్మ చాలా గొప్ప యోధుడు, పైగా సుశిక్షితమైన సైన్యాన్ని కలిగినవాడు. ఆ సైన్యం ధాటికి దాని పరాక్రమానికి గవాధ్యక్షులు అక్కడ ఉన్న గోపాలబాలురు ఆవుల్ని రక్షించుకోలేకపోయారు. అందుకని సుశర్మ ఆవుల మందలను తరలించుకుని వెళ్ళిపోతున్నాడు. అవన్నీ పెద్ద పెద్ద అంబారావాలు చేస్తున్నాయి. ఆ సమయంలో వాళ్ళందరూ విరాటరాజు గారి కొలువులోకి వచ్చారు. వచ్చి, సుశర్మ మన ఆవుల మందలన్నింటినీ తరలించుకుపోతున్నాడు, కాబట్టి మహారాజా త్వరపడి మీరు బయలుదేరకపోతే మన మందలు మనకి దక్కవు అని చెప్పారు.
విరాటరాజు వృద్ధుడు కానీ ఉత్సాహవంతుడు. ఈ మాటలు చెప్పగానే విరాటరాజు వెంటనే యుద్ధానికి సిద్ధం చేయమని పతాకాలను ఎత్తించి తన సోదరులైన వారితో కలిసి సుశర్మ మీదకి యుద్ధానికి బయలుదేరాడు. ఆయనకి శతానీకుడు, మదిరాశ్వుడు, సూర్యదత్తుడు అనే ముగ్గురు సోదరులున్నారు. వాళ్ళు ముగ్గురు కూడా మంచి యోధులు. వీరందరితోటి చాలా సైన్యాన్ని తీసుకుని యుద్ధానికి వెళ్ళాడు. కోటలో ఏదో నామమాత్రంగా కొద్ది సైన్యం ఉంది తప్పితే మిగిలిన సైన్యాన్ని అంతటినీ విరాటరాజు తనతో తీసుకుని వెళ్ళాడు. విరాటుడి పెద్ద కొడుకు శంఖుడు, అతనిని కూడా తనతో యుద్ధానికి తీసుకువెళ్ళాడు. ఇంకా అంతఃపురంలో ఉత్తర కుమారుడితో పాటు పాండవులు ఉన్నారు. అవి లెక్క పెట్టడానికి వీలైన స్థాయి కలిగిన పేర్లు. విరాటుడు అలా పెడుతున్న సమయంలో ధర్మరాజు గారు తన సోదరులు నలుగురిని పిలిచి ఒక మాట చెప్పాడు. ప్రస్తుతం అర్జునుడు యుద్ధానికి బయలుదేరడానికి అవకాశం లేదు. పేడి రూపంలో ఉన్నాడు కాబట్టి ఇంకా ఆయన యుద్ధానికి వెళ్ళడు. అర్జునుడు లేకుండా మిగిలిన సోదరులతో ధర్మరాజు గారు యుద్ధానికి వెళ్ళిన ఘట్టం ఈ ఘట్టం అన్నమాట. కాబట్టి మిగిలిన సోదరులైన భీమసేనుణ్ణి, నకులుడిని, సహదేవుణ్ణి తీసుకుని తాను కూడా యుద్ధానికి బయలుదేరాలనుకున్నాడు. కానీ విరాటరాజు అన్నాడు, మీరు రండి అని వీరిని యుద్ధానికి పిలవలేదు. అంటే పాండవుల్ని పిలవలేదు. తాను సైన్యాన్ని తీసుకుని వెడుతున్నాడు. అందుకని తన సోదరులతో ధర్మరాజు అన్నాడు, మనం ఇతని ఉప్పు తిని ఉన్నాం, పైగా ఇతని ఛత్రఛాయలలో మనం ఉండటం చేత మన అజ్ఞాతవాస ప్రక్రియ ఏ భంగపాటు లేకుండా ఇంతవరకు చక్కగా భద్రంగా క్షేమంగా పూర్తయిపోయింది. ఇప్పుడు ఇతను సుశర్మతోనూ ఇతర మహాయోధులతోనూ యుద్ధానికి బయలుదేరుతున్నాడు. అటువంటి వాళ్లతో యుద్ధానికి వెడుతున్నాడు కాబట్టి ఇతనికి కావలసిన సహాయం చేయడం, ఇతనిని రక్షించుకోవడం మన ప్రధాన కర్తవ్యం. కాబట్టి ఇప్పుడు మనం కూడా యుద్ధానికి వెడదాం అన్నాడు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఇది ధర్మరాజు గారి ధర్మనిష్ట. రాజు పిలవలేదు కదా అని ఆయన వెనక ఉండిపోలేదు. ఆయన కృతజ్ఞత కలిగినవాడు, ప్రత్యుపకార భుక్తి కలిగినవాడు. ఒకరు అడగనవసరం లేదు. మనం అతను ఉప్పు తిని ఉన్నాం, పైగా ఇతను ఇప్పుడు యుద్ధానికి వెడుతున్నాడు, మనం ఇతనికి ప్రత్యుపకారం చెయ్యాలి, పెద్ద పెద్ద శత్రువుల బారి నుంచి ఇతను పడిపోకుండా ఇతనిని రక్షించాలి అన్నాడు. పెద్దలైన వారి నోటి వెంట ఒక మాట వచ్చింది అంటే అది పరమ యథార్థమైపోతుందండి. వారి భక్తి తత్పరత, వారి ఈశ్వరోపాసన అటువంటిది. అందుకే సాధారణంగా వారికి వచ్చిన ఊహలు, వారి నోటి వెంట వచ్చిన మాటలు ఒట్టినే పోవు. అందుకే ఎప్పుడూ పెద్దలకు కోపం తెప్పించకూడదు. ఆయన కోపంతో ఏదైనా ఒక అనకూడని మాట అన్నట్లయితే అది నిజమై కూర్చుంటుంది. అందుకని కోరి కోరి పెద్దలకు కోపం తెప్పించకూడదు. ఎంతసేపు వారి అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళని విసిగించడం, వాళ్ళకి కోపం తెప్పించడం ఇటువంటి ప్రయత్నాల జోలికి మనం వెళ్ళకూడదు. కాబట్టి ఇప్పుడు మనం విరాట పర్వంలో ఒక రహస్యాన్ని గమనించినట్లయితే అసలు ధర్మరాజు గారి నోటి వెంట ఈ మాట రావడానికి వెనకాతల ఇంకొకరి మాట కూడా ఉంది. ఆవిడెవరండి? ద్రౌపదీదేవి. ఆవిడ విరాటరాజుని ఆయన కుటుంబాన్ని రక్షిస్తానని సుదేష్ణకు గతంలో మాట ఇచ్చింది. ఒక మహాపతివ్రత నోటి వెంట వచ్చిన మాట ఒట్టినే పోవడానికి వీలు లేదు. ఇప్పుడు హఠాత్తుగా యుద్ధానికి వెడుతున్నవాడు విరాటరాజు, వ్యూహం పన్ని యుద్ధానికి వస్తున్నవాడు సుశర్మ. కాబట్టి విరాటరాజు క్షేమం కోరి మనం యుద్ధానికి వెడదాం అన్నాడు ధర్మరాజు గారు. ఒక మనిషిగా పుట్టినవాడికి ఉండవలసిన ఆలోచన చెప్తున్నారు ఆయన. సాధారణంగా ఇతరులకు బాగున్నంతకాలం మనం వాళ్ళతో కలిసి తిరుగుతాం. వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే అప్పుడు వాళ్ళు మనల్ని విస్మరించి ఉంటే అదే మనకు వరం అని అనుకుంటాం. అంతే తప్పితే ఇబ్బంది పడైనా సరే వాళ్ళకి ప్రత్యుపకారం చేయడం కోసం సిద్ధపడగలిగిన మనోస్థితి అందరికీ ఉండదు. చూడండి, ఒకసారి నేనే పెట్టినట్టున్నాను, మనుష్యుల తీరు ఎలా ఉంటుందంటే మన మనతోటి వాళ్ళ అవసరం ఉన్నంత వరకే, మన అవసరం వాళ్ళకి తీరిపోయాక మనతో మాట్లాడే తీరు మారిపోతుంది అని. అలాగే మనం యుద్ధానికి వెడదామని ధర్మరాజు గారు ఎలా అనగలిగాడండి? మనం అజ్ఞాతవాసంలో ఉన్నాము, ఇప్పుడు వెళ్ళొద్దు, అందరికీ తెలిసిపోతుంది అని భయపడుతున్నాడా? లేదు, ధర్మం అంటే ధర్మమే. కాబట్టి ఇబ్బంది పడైనా సరే వాళ్ళకి ప్రత్యుపకారం చేయడం కోసం సిద్ధపడగలిగిన మనోస్థితి ఆయనకుంది. పరోపకారం అనేది సనాతన ధర్మాల్లో జీవనాడండి. యథార్థానికి ఇప్పుడు పాండవులు జోక్యం చేసుకుని ఉండి ఉండకపోతే విరాటరాజు గారు తిరిగి వచ్చేవాడే కాదు. కాబట్టి ఇప్పుడు తానే విరాటరాజు దగ్గరికి వెళ్ళాడు. విరాటరాజు రథం ఎక్కి యుద్ధానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి ధర్మరాజు గారు ఒక మాట చెప్పాడు. మహారాజా, నేను పూర్వం ఒక ఋషి వద్ద కొన్ని కొన్ని అస్త్రాలను ప్రయోగం చేయడం, ఉపసంహారం చేయడం నేర్చుకున్నాను. కాబట్టి నీ యుద్ధానికి పనికి వచ్చే స్వరూపం ఉన్నవాడిని. నాకు ఆ సమర్థత ఉంది. వాళ్ళు గోవులను తరలించుకుని వెళ్ళిపోతున్నారు. గోవులను కాపాడడం అన్ని ఆశ్రమముల వారికి పరమధర్మం. అటువంటప్పుడు ఈశ్వరుడు నాకు ఇచ్చిన శక్తిని వినియోగించి గోవులను కాపాడకపోతే అది నా అధర్మం అవుతుంది. కాబట్టి నేను ఋషి చేత అస్త్రప్రయోగ ఉపసంహారాలు నేర్చుకుని ఉన్నవాడను కాబట్టి, ఆ మంత్రోపదేశం పొంది ఉన్నదా ఉన్నవాడను కాబట్టి, అందరూ బంధుగణంతో యుద్ధానికి వెళ్ళిపోతుంటే నేను ఒక్కడినే ఇంట్లో కూర్చుని ఏం చేస్తాను? కాబట్టి నన్ను కూడా నీతో తీసుకువెళ్ళు, నాకు ఒక రథాన్ని ఏర్పాటు చేయి, నేను కూడా వస్తాను అన్నాడు. ఈ మాట చెబితే విరాటరాజు చాలా సంతోషించాడు. వెంటనే ఒక రథాన్ని ఏర్పాటు చేసి ఇవ్వమని చెప్పి శతానీకుడితో చెప్పాడు. ఆ తర్వాత ధర్మరాజు గారు అన్నారు, నీతో ఒక మాట చెప్పాలి అని అన్నాడు. మహారాజా, మన అంతఃపురంలో వంటలవాడు వలలుడు ఉన్నాడు. నేను ఇంతకు పూర్వం ధర్మరాజు గారి వద్ద పనిచేసినప్పుడు ఈ వలలుడు కూడా అక్కడే వంటవాడిగా పనిచేశాడు. అతను దున్నపోతలతోటి, సింహాలతోటి, మల్లయోధులతోటి పోరాడుతూ ఉంటాడు. నీవు కూడా చూసావు కదా, అతను జగజ్జెట్టి, మంచి బలం ఉన్నవాడు. ఇతను ధర్మరాజు గారితో కలిసి యుద్ధాలకు వెళ్ళడం నేను చూశాను. మంచి యోధుడు, యుద్ధంలో పనికి వస్తాడు. కాబట్టి వలలుడికి కూడా ఒక రథం ఇచ్చేసేయి. ఇంకా ధామ ధామగ్రంథి, తంత్రిపాలుడు వీరిద్దరూ కూడా మంచి యోధులు, మంచి విలుకాండ్రు. వాళ్లకు కూడా రెండు రథాలు ఇస్తే నీకు యుద్ధంలో అక్కరకు వస్తారు అన్నాడు. ఆ మాట అనేసరికి విరాటరాజు గారు చాలా సంతోషించి వాళ్ళకి కూడా రథాలను ఇవ్వాలని చెప్పాడు.
ఉన్న బలాన్ని అంచనా వేసుకుని తీసుకువెళ్ళలేని స్థితిలో రథాన్ని ఎక్కినవాడు విరాటరాజు. యుద్ధానికి వెళ్ళడం అంటే భోజనానికి వెళ్ళినటువంటి పరిస్థితి కాదు, అది యుద్ధం. వెళ్ళిన తర్వాత ప్రాణాలతో ఉండవచ్చు లేదా ప్రాణాలే పోవచ్చు. కానీ యుద్ధంలో ఇంకొక పది మందిని చంపేవాడు దొరకడమే యుద్ధంలో కీలకం. అదే యుద్ధం విజయానికి నిర్ణయం చేసే స్థితి వస్తుంది. ఇతను సమయానికి వచ్చి జ్ఞాపకం చేశాడు. అతను అడిగింది నాలుగు రథాలు, నలుగురు మహాయోధులను తీసుకువస్తున్నాడు. ఇది చాలా గొప్ప విషయం అని అనుకున్నాడు విరాటరాజు. అనుకుని తమ్ముడైన శతానీకుణ్ణి పిలిచి వెంటనే నాలుగు రథాలు ఏర్పాటు చేయమన్నాడు. నలుగురికి నాలుగు రథాలను ఇచ్చాడు. వాడికి ధనుస్సులని, బాణాలని, గదల్ని ఇచ్చారు. వారు ఆ రథాలను ఎక్కి విరాటరాజు గారితో పాటుగా యుద్ధానికి బయలుదేరారు. ఆ రకంగా యుద్ధానికి బయలుదేరిన తర్వాత బయలు బయలుదేరినటువంటి అర్జునుడు కాకుండా మిగిలిన పాండవులు, విరాటరాజు, అతని సైన్యం ఏ విధంగా యుద్ధం చేశారు, సుశర్మను ఓడించారా లేక వీళ్లే ఓడిపోయారా అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.